అస్మద్గురుభ్యో నమః. పరమేశ్వరుని దివ్య పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ శ్రీ స్కాంద పురాణాంతర్గత సంపూర్ణ కార్తీక మహాపురాణంలో పదిహేనవ రోజు పారాయణం చెప్పుకుందాం. ఈ కార్తీక మహాపురాణంలో ఈ ఈ రోజు నుంచి చాలా ఇంకా విశేషమైనటువంటి ఫలితాలు ఉంటాయి, జాగ్రత్తగా వినండి. అందులో పౌర్ణమి నాటి యొక్క విశేషాంశాలు, ధాత్రి వృక్ష సంయుత అంటే ఉసిరి చెట్టు యొక్క ఉపయోగాలు చెప్తారు. ఆ మరునాడు కార్తీక పౌర్ణమి కావడం వల్ల నైమిశారణ్యంలో ఉన్నటువంటి మునులందరూ కూడా సూత మహర్షి ఆధ్వర్యంలో వన భోజనాలను ఏర్పాటు చేసుకున్నారు. ధాత్రి వృక్ష సంయుత చక్కటి ప్రదేశాన్ని చేరారు. ఉసిరి చెట్టు కింద కార్తీక దామోదరునిగా ప్రఖ్యాతుడైనటువంటి శ్రీహరి ప్రతిమను ఏర్పరిచారు. ఉసిరికలతో హరిని పూజించారు. అనంతరము గోవింద నామస్మరణతో వన భోజన సమారాధన నిర్వర్తించారు. తదనంతర విధులన్నింటినీ నిర్వహించుకుని సాయంకాల సంధ్యావందనాదులు పూర్తి చేసుకున్న వారే తులసి బృందావనాన్ని ఏర్పరచుకున్నారు. అక్కడ పునః విష్ణువును కార్తీక దామోదర నామునిగా ప్రతిష్ఠించారు. ప్రాణ ప్రతిష్ఠాదుల్ని చేశారు. ఓం శ్రీ తులసీధాత్రి సమేత కార్తీక దామోదరాయ నమః అంటూ నమస్కరించి దీపారాధనలు చేశారు. ధ్యాన, ఆవాహన, ఆసన, అర్ఘ్య, పాద్య, ఆచమన, మధుపర్క, స్నాన, వస్త్ర, ఆభరణ, గంధ పుష్పాక్షత, ధూపదీప నైవేద్యాదులు, పుష్పాహారాలంకరణ నమస్కారాదులు అనే షోడశ ఉపచారాలతో పూజించారు. విష్ణువుకెదురుగా చిలువలు వలువలు లేని మంచి కలపస్తంభాన్ని నాటి దాని మీద శాలివ్రీహి ధాన్య తిలాదుల నుంచి ఆ పైన ఆవునేతితో దీపాన్ని వెలిగించి శ్రీహరికి అర్పించారు. అనంతరము కార్తీక మాసము ఆదిగా తాము చెప్పుకొనిన స్కాంద పురాణాంతర్గత విశేషాలను, సోమవార వ్రత, కార్తీక పౌర్ణమి స్నానాది పుణ్య సంచయ కథా స్వరూపాలైనటువంటి తత్వనిష్ఠోపాఖ్యానము, శత్రుజిత్ చరిత్రము, వనభోజన మహిమ, దేవదత్తోపాఖ్యానము, అజామిళోపాఖ్యానము, మంధరోపాఖ్యానము, శృతకీర్త్యుపాఖ్యానము, అంబరీషోపాఖ్యానము మొదలైన వానిని పునః పునః మననం చేసుకున్నారు. తదుపరిని మునులందరూ కూడి యజ్ఞ దర్శనార్థము, సూతుల వారి చేత ప్రవచింపబడే సంపూర్ణ కార్తీక మహాపురాణ శ్రవణార్థము నైమిశారణ్య సమాగతులైన సద్బ్రాహ్మణులకు ఉసిరికలను, కార్తీక దీపాలను దక్షిణ తాంబూలాదులతో సహా సమర్పించారు. ఆ రాత్రి కాలాతిక్రమణాన్ని కూడా లెక్క చేయకుండా హరినామ స్మరణలతోనూ సంకీర్తనలతోనూ నృత్య గానాద్యుపచార సమర్పణలతోనూ గడిపిన వారై భక్తి పారవస్యంతో తన్మయులై జన్మ సాఫల్య సంతృప్తులయ్యారు శౌనకాది మునులు అందరూ కూడా.
ఈరోజు ఈ పారాయణంలో చెప్పుకున్నటువంటి మంత్రం ఏంటంటే ఓం శ్రీ తులసీధాత్రి సమేత కార్తీక దామోదరాయ నమః అన్న ఈ మంత్రాన్ని ఈరోజు నూట ఎనిమిది సార్లు జపించుకోండి. ఏవం శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యం నందు పదునైదవ రోజు పారాయణం సమాప్తం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.